హాయ్ ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణకాంక గ్రామంలో ఈ నెల 14/1/2025 సంక్రాంతి పండుగ శుభ సందర్భాన బ్రాహ్మణక్రాంక గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000, నాలుగవ బహుమతి 20,000, ఐదవ బహుమతి 15,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. బహుమతి రాని ప్రతి జతకు కూడా 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ యొక్క బ్రాహ్మణ ప్రాంగణంలో జరిగినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి యూట్యూబ్ ఛానల్ అయినటువంటి Raja Ongole Gittalu నుంచి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అలాగే బ్రాహ్మణ కంక గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగానికి యాంకర్గా నేను మీ సురేష్ ఫ్రమ్ హుసేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా నాది. అలాగే ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఎడ్ల జత యజమానులు ఎవరైనా కూడా ఒకరోజు ముందు వెళ్తే అక్కడ వినయ్ రెడ్డి గారు మీకు భోజన ఏర్పాటు కానీ, వాటర్ విషయంలో కూడా, ఎలాంటి విషయంలో కూడా అన్నని అక్కడ ముందుండి చూసుకుంటాడు. వినయ్ కుమార్ రెడ్డి గారు అని పెద్ద ఆయన ఉంటాడు బ్రాహ్మణ కంక గ్రామంలో. అలాగే ఈ యొక్క బ్రాహ్మణ కంక గ్రామంలో ఓల్డ్ కేటగిరీ ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.